ఇది మేము జరుపుకున్న దసరాకి సంబంధించిన వ్లాగ్. ఫస్ట్ ఈ వీడియోకి సంబంధించిన హైలైట్స్ అయితే కొన్ని చూడండి.
చూడండి, మా సౌజన్య కూడా ఆ గుంపులకు పోయి తెంపుతా ఉంది. మేము ఆల్రెడీ జమ్మి ఇచ్చిపుచ్చుకున్నాం, మరి ఎందుకో దీనికి ఇంత ఆరాటం, పోయి ఆ గుంపులో పోయి జమ్మి తెంపుకుంటుంది. నేనే బయటికి గుంజిన చాలే రా అని ఇగిలించుకుంటే ఎట్లొస్తుంది చూడుర్రి. మొత్తానికైతే జమ్మి దొరికిందట, సంబరంగా దాంది.
ఇక మా సౌజన్య అయితే ఐస్ క్రీమ్లు తింటూనే ఉంది. చూసారు కదా హైలైట్స్, రావణాసురుని అంతం చేసేటప్పుడు ఉన్న విజువల్స్ కానీ, మా సౌజన్య చేసిన పిచ్చి పనులకు వచ్చే కామెడీ కానీ, అక్కడ ఉన్న మహిళలు చేసే డ్యాన్స్ కానీ చాలా చాలా బాగుంటాయి ఈ వీడియోలో. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకే, ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. Hi friends, welcome to my channel Soujanya Kedareshwar. ఇది మా దసరా సెలబ్రేషన్స్కి సంబంధించిన వ్లాగ్. నేనైతే ఎప్పుడు జరుపుకోని ప్లేస్లో జరుపుకున్నాను దసరా. అదే సౌజన్య వాళ్ళ ఊరు కరీంనగర్లో. దసరా సీజన్లో మాకు ఫుల్ వర్క్ ఉంటుంది కాబట్టి కేవలం దసరాకి ఒక్కరోజు ముందే కరీంనగర్కి వచ్చాము. మీరు చూస్తున్నారు కదా, అదే ఈ వీడియో. మా ఊరు నుంచి కరీంనగర్ నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. బండి మీదే వచ్చాము మేమైతే. ఇక దసరా రోజు అయితే పొద్దుగాలనే గుడికి పోయినాం. ఎందుకంటే ఆయుధ పూజ చేయడానికి. ఆయుధాలంటే కత్తులు కటార్లు ఏం కాదు, నాకు నా బండే ఆయుధం నా వ్యాపారానికి. అందుకని బండికి పూజ చేయించాను. నాతో పాటు నా బండి కూడా సంవత్సరం అంతా తిరుగుతూనే ఉంటుంది. ఇక దసరా సీజన్లో అయితే ఇక పది రోజులు, నెల రోజులు తిరగాల్సిన తిరుగుడంతా పది రోజులనే తిరుగుతుంది. నా వ్యాపారానికి బండి అయితే చాలా చాలా ముఖ్యమైంది. గుడికి సౌజన్య నేను మాత్రమే వెళ్ళాము కాబట్టి స్టార్టింగ్లో బొట్లు పెట్టింది, ఎండింగ్లో నిమ్మకాయలు దొక్కించింది మాత్రమే ఈ వీడియోలో ఉంది. మధ్యలో పూజ చేసాం, అది లేదు. ఇక బండి పూజ అయిపోయిన తర్వాతకి గుళ్ళో అర్చన చేయించుకున్నాం. అర్చన చేసిన తర్వాతకి అయ్యగారు గుడి తలుపులు వేసి వెళ్ళిపోయాడు. మరి కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలి అంటే అక్కడ పక్కకు కొట్టమన్నాడు. అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇక గుడి ముందు గల్మ ముందు అయితే పెట్టేసిన. మధ్యాహ్నం విందులు వినోదాలు అయిపోయిన తర్వాతకి సాయంత్రం దసరా జరిగే ప్లేస్కి అయితే వెళ్ళాలి కదా, జమ్మి తీసుకొని జమ్మి ఇచ్చి పుచ్చుకోవడానికి. అందుకని మా సౌజన్య వాళ్ళు ఉండే ఏరియాలోని ఒక ప్లేస్లో చేస్తారంటే అక్కడికైతే వచ్చినాం. మేము పోయేసరికి ఆల్రెడీ జమ్మి పూజ అయితే అయిపోయింది. ఇక చేసేది ఏం లేక అక్కడ ఉన్న హారతి తీసుకొని జమ్మి ఆకు ఇచ్చిపుచ్చుకొని దసరా శుభాకాంక్షలు అయితే చెప్పుకున్నాం. ఇక్కడ దసరా మేము వచ్చేసరికి అయిపోయింది. వీళ్ళుండే ఏరియా నుండి కరీంనగర్ నాలుగు కిలోమీటర్లంట. అక్కడ చాలా బాగా దసరా చేస్తారంట, రావణాసురుణ్ణి కాల్చి. దసరా చూద్దామని కరీంనగర్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చాలా చాలా పెద్ద రావణాసురుని బొమ్మ అయితే పెట్టారు. ఇంకా ఇది చిన్నదంట, ఇంకా చాలా పెద్దగా పెట్టేదట మా సౌజన్య చెప్తుంది. మేము నైట్ ఏడున్నరకు అట్లా పోయినాం. ఇంకా జనాలు చాలామంది రాలేదు, సగమే నిండింది గ్రౌండ్. కొంచెం అక్కడక్కడ పల్సగా ఉన్నారు జనాలు. జనాలు ఉన్న కాడ ఖచ్చితంగా చిన్నపిల్లలు అయితే ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నారంటే బొమ్మలు, ఐస్ క్రీమ్స్ చూస్తే మాత్రం వదలరు కదా. వాళ్ళకి కూడా బిజినెస్ అవుతుందని ఇక్కడ చాలామంది బొమ్మలు, ఐస్ క్రీమ్ బండ్లు అయితే పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు పెట్టినందుకు వాళ్ళకు కూడా బాగానే బిజినెస్ అవుతుంది. పిల్లలు అయితే ఊరుకోవట్లేరు కొనియంది. నిమ్మకాయ సోడాలు, పానీపూరి బండ్లు, పాప్కార్న్ బండ్లు కూడా ఉన్నాయి. జనాలు ఉన్న కాడ ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లు కామన్ కదా. ఇగో ఈ బుడ్డదానికి కూడా ఒక బెలూన్ కొనిస్తే వాళ్ళ డాడీ బైక్ మీద వెనకాల కూర్చొని దాన్నే చూస్తూ కూర్చుంది సైలెంట్గా. ఇక మా బుడ్డది కూడా ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలని ఉర్రిచ్చింది. ఇక వాళ్ళ అమ్మ అయితే ఐస్ క్రీమ్ కొనిస్తుంది. ఆడైతే ఏది కావాలని చెప్పి అన్ని రకాల ఐస్ క్రీమ్లు ముంగడ పెట్టిండు. ఆమెకంట కోన్ ఐస్ క్రీమ్ కావాలంట, ఆ ఐస్ క్రీమ్ కూడా కావాలంట. ఇక తట్టుకోలేక రెండు ఐస్ క్రీమ్ కొనిస్తే రెండు తినుకుంటూ కూర్చుంది. మేము వచ్చి చాలాసేపు అయింది, అయినా కూడా రావణాసురుని అంతం ఇంకా కాలేదు. ఎందుకంటే అక్కడి లోకల్ ఎమ్మెల్యే, లోకల్ మేయర్ రావాలంట. వాళ్ళు వచ్చిన తర్వాతకి కార్యక్రమం జరిపిస్తారట. అందుకని చాలాసేపు అయిపోయింది, వాళ్ళు ఇంకా రాలేదు. ఇగో ఇక్కడ జమ్మి చెట్టు అయితే పెట్టిర్రు. ఇక మా సౌజన్య అయితే ఐస్ క్రీమ్లు తింటూనే ఉంది. అక్కడ ఫోటోలు దిగి దిగి నిల్చొని నిల్చొని కొద్దిసేపు అయినాక కూర్చొని కూర్చొని యాస్ట్ వచ్చింది. ఎమ్మెల్యే మాత్రం ఇంకా రాలేదు. ఇక్కడ కొంతమంది మహిళలు అయితే డీజే సౌండ్ పెట్టుకొని మ్యూజిక్కి తగ్గట్టుగా, పాటకి తగ్గట్టుగా స్టెప్పులు వేస్తుర్రు. ఒకసారి మీరు కూడా చూడండి, చాలా బాగా చేశారు. ఒక two songs one one minute పెడతాను చూడండి. నచ్చ
చాలా బాగా చేస్తున్నారు కదా. అలాగే రేణుకా ఎల్లమ్మ పాటకి తగ్గట్టుగా కూడా చాలా బాగా స్టెప్పులు వేశారు. అది కూడా ఒక వన్ మినిట్ పెడతాను చూడండి. ఎమ్మెల్యే రాగానే రావణాసురుడి అంతం జరుగుతుందని రావణాసురుడికి ఎదురుగా పోల్దామని వెళ్తున్నాం, ఎందుకంటే వీడియో మంచిగా వస్తుందని. అగో అక్కడైతే మేయర్ గారు మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఎంతసేపు మాట్లాడుతారో వీళ్ళు అని అనుకున్నాను, కానీ లేట్ అయినందుకు తొందర తొందరనే మాట్లాడి ఓడిపించేసారు దబ్బున్నే. మరొక్కసారి జనాన్ని చూపిస్తాను చూడండి, స్టేజ్ దగ్గర నుంచొని ఎంతమంది ఉన్నారో.
కాబట్టి అందరు కూడా ఈ సందర్భంగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో అందరూ కూడా విజయాలు లభించి అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్, జై తెలంగాణ.
ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ నేను అడగగానే.
ఇక ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడతారంట. ఇక్కడ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారు కూడా చాలా తొందరగా స్పీచ్ ఓడిపించేసారు. ఇది ఎమ్మెల్యే మాట్లాడుతుంటే బాగానే ఇంటా ఉంది. మరి
కాకుండా ఈ గొప్ప కార్యక్రమం చేసినందుకు నేను మీ అందరి పక్షాన మా సోదరుని.
ఎమ్మెల్యే కత్తి తీసి చూపించిండు, ఎందుకో మరి. నాకు తెలిసి ఆ రావణాసురుడిని ఈ ఎమ్మెల్యే అంతం చేసినట్టుగా సింబలేమో. ఇక ఆయన కార్యక్రమాలు అయిపోయినాక స్టేజ్ దిగి వెళ్ళిపోయిండు. ఇక రావణాసురుడిని అంతం చేస్తారంటే దగ్గరికి వరకు వెళ్తున్నాం వీడియో బాగా రావడానికి.
మధ్యలో సౌజన్య వాళ్ళ ఫ్రెండ్ కలిస్తే మాట్లాడుతుంది. ఇక ఎమ్మెల్యే పోగానే జమ్మి తెంపుకుంటారు అందరూ, ఎగబడి ఎగబడి తెంపుకుంటారు. ఇప్పుడు చూడండి, పచ్చగా ఫుల్ ఆకులు ఉన్నాయి కదా, ఒక్క ఐదు నిమిషాల్లో ఒక్క ఆకు లేకుండా మొత్తం మొండిగా తయారు చేసిర్రు. అట్లా ఎగబడ్డారు. ఇక చూడండి, మా సౌజన్య కూడా ఆ గుంపులకు పోయి తెంపుతా ఉంది. మేము ఆల్రెడీ జమ్మి ఇచ్చిపుచ్చుకున్నాం, మరి ఎందుకో దీనికి ఇంత ఆరాటం, పోయి ఆ గుంపులో పోయి జమ్మి తెంపుకుంటుంది. ఇక నేనే బయటికి గుంజిన చాలే రా అని ఇగిలించుకుంటే ఎట్లొస్తుంది చూడుర్రి. మొత్తానికైతే జమ్ము దొరికిందట, సంబరంగా దాంది. ఇక ఎట్లాగూ జమ్మి దొరికింది కదా అని మళ్ళొక్కసారి ఇచ్చిపుచ్చుకున్నాం అక్కడ. ఇక చూడుర్రి, ఒక్క ఐదు నిమిషాల్లో ఒక్క ఆకు లేకుండా ఎంత మొండిగా తయారు చేసిర్రో. ఇక ఇప్పుడు రావణాసురుని అంతం చూడండి, స్టార్ట్ అవుతుంది.
పైనది ఎలా కిందది ఎలా అర్థం అవుతలేదు నాకు.
ఒకసారి రౌండ్ గా తీ, అన్ని ఫోన్లు పైనే ఉన్నాయి.
మా సౌజన్య చూడండి, కళ్ళార్పకుండా చూస్తుంది రావణాసురుని అంతాన్ని. మొత్తానికి ఇలా జరిగిందన్నమాట మా dasara celebrations. నేనైతే కరీంనగర్లో ఫస్ట్ టైం చూసిన dasara celebrations. ఎప్పుడైనా మా ఊర్లోనే చూసేది, పెళ్ళైన తర్వాతకి కరీంనగర్లో చూసిన. ఇక రావణాసురుడి బొమ్మ అయితే పూర్తిగా కాలిపోయింది. ఇక మేము ఇంటికి వెళ్ళాలి, అందరూ కూడా వెళ్ళిపోతున్నారు.
రావణాసురుని కాల్చేసినాం ఇక పోవాలి. ఇటుండి ఇక.
నువ్వే కాల్చినావా?
అయిపోయింది, ఇక పోవాలి. రావణాసురుని కాల్చేసినాం.
రావణాసురుని కాల్చేసినావా?
ఆ, ఆ.
నువ్వేనా కాల్చింది?
కాలిపోతాండు పాపం.
పాపమా? రాక్షసుని పాపం అనుడేంది నా? కరీంనగర్లో మా దసరా సెలబ్రేషన్స్ అయిపోయినాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Please like, share and subscribe my YouTube channel.
like.
Thank you.
ఇక ఇంటికి పోదామంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇగో ఈ ఇంతమంది జనం నుంచి మా బండి మెల్లమెల్లగా కదులుకుంటా పోయేసరికి, రోడ్డు ఎక్కేసరికి ఒక పావు గంట పట్టింది. పోలీసు వాళ్ళు వచ్చి కంట్రోల్ చేస్తుర్రు. మొత్తానికైతే మాకు సందు దొరికింది. ఇంకా కొడితే ఇంటి దగ్గర ఆగింది బండి. ఇది చూడండి, ఉరుకుడే ఉరుకుడు ఇక ఇంట్లో పడ్డదాకా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి డైలీ వ్లాగ్సే కాదు, మా షాపుకు సంబంధించినవి, మా వర్క్కు సంబంధించినవి కూడా వస్తూ ఉంటాయి. Thank you for watching.